ఎదురు చూస్తున్నది ఈ దేశం ఎర్ర పొద్దు పొడిచే ఆ రేపటి కోసం జగన్ గారు పడినిపిస్తా మాకి నేని బసవపన్నయ్య గారికి జోహాలు తెలియజేస్తూ ఓ ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం ఎర్ర పొద్దు పొడిచేయా రోజు కోసం కలలు కంటున్నదిరా ఈ దేశం కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం ఎర్ర పొద్దుపొడి కోసం ఎదురు చూస్తున్నదిరా నీ ఆ రోజు కోసం ఆ కలలు కంటున్నదిరా ఈ దేశం కమ్యూనిజు నిజమైయే కాలం కోసం కలలు కంటున్నదిరా ఈ దేశం కమ్యూనిజు నిజమయ్యే కాలం కోసం విలువలున్న సమ సమాజ స్థాపన కోసం విలువలున్న సమ సమాజ స్థాపన కోదోళ్ళు గొప్పోళ్ళు తేడాలే సమసిపోయి పేదోళ్ళు గొప్పోళ్ళు తేడాలే సమసిపోయి అకల జనం ఒకేలాగా సుఖపడు రోజొస్తుందని అకల జనం ఒకేలాగా సుఖపడు రోజొస్తుందని ప్రతివాడు రాజై పని చేస్తూ జీవించే ప్రతివాడు రారాజై పని చే స్వేచ్ఛను ఈ నేల తల్లికిస్తుందని ఎదురు చూస్తున్నది రాయి దేశం ఎర్ర పొడి పొడిచే రోజు కోసం కలలు కంటున్నది రాయి దేశం కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం ప్రభుత్వాలు మారినాయి ప్రజలు ఎతలు తీరలేదు ప్రభుత్వాలు మారినాయి ప్రజలు ఎతలు తీరలేదు దశాబ్దాలు గడిచినా దారిద్యం తొలగలేదు దశాబ్దాలు గడిచినా దారిద్యం తొలగలేదు అన్నపూర్ణ దేశంలో ఆకలి చావులు అన్నపూర్ణ దేశంలో ఆ తల్లితో చావులు కన్నీలే తాగి బతుకుతున్నారి పౌరులు కన్నీలే తాగి బతికి ఉన్న పౌరులు ఈ చీకటి పోవాలని ఎదులు ఎదురు చూస్తున్నది రా దేశం ఎర్ర పొద్దు ఆ రోజు కోసం కలలు కలుతున్నది రాయి నిజం నిజమయ్యే కాలం కోసం పథకాలే అమలు కావు ప్రాజెక్టులు పూర్తి కావు పథకాలే అమలు కావు ప్రాజెక్టులు పూర్తి కావు విధిలించే ప్రతి మెతుకులు ప్రజలు కడుపు నింపలేవు విధిలించే ప్రతి మెతుకులు ప్రజలు కడుపు నింపలేవు తోచుకునే దొంగలు ఈ దేశంలో క్షేమమే తోచుకునే దొంగలు ఈ దేశం క్షేమే సామాన్యుల సంక్షేమం శూన్యమే శూన్యమే సామాన్యుల సంక్షేమమే శూన్యమే శూన్యమే అవినీతి పోతుందని సమజగతే వస్తుందని అవినీతి పోతుంది రోజు కోసం కలలు కంటున్నది రాయి ఈ దేశం కమ్యూనిజం నిజమయ్యే రోజు కోసం ఆ పండించే రైతుకు భూమి పైన హక్కు లేదు రైతుకు ఆ భూమి పైన హక్కు లేదు ఫ్యాక్టరీల కార్మికులకు శ్రమ ఫలితం దక్కలేదు ఫ్యాక్టరీల కార్మికునకి శ్రమ ఫలితం దక్కలేదు చెమట తడే అంటని షేర్ మార్కెట్ పెత్తనం చెమట తడా అంతనిలే షేర్ మార్కెట్ తెస్తాము ఉక్కు కాళ్ళ పెట్టుబడి ఎక్కను సింహాసనం ఉక్కు లు పెట్టుబడి ఎక్కను సింహాసనం ఈతో పిడిపోతుందని శ్రమకే గెలు ఈ ఈతో శ్రమకే గెలు వస్తుందని ఎదురు చూస్తున్నది రా ఈ దేశం కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం కలలు కన్నది రాయి పొద్దుపడిచే ఆ రోజు కోసం ఆ చదువుకునే బడి నేడు అంగడిగా మారిపోయి చదువుకునే బడి నేడు అంగడిగా మారిపోయే బతికించే వైద్యానికి డబ్బు జబ్బు ముదిరిపోయే బతికించే వైద్యానికి డబ్బు జబ్బు ముదిరిపోయే వాసులేని మనిషికి శ్వాస కూడా దొరకదాయే వాసు మనిషికి శ్వాస కూడా దొరకదాయే తల్లి ప్రేమ చూపులకు చెల్లింపులు తప్పదాయే తల్లి ప్రేమ చూపులకై చెల్లింపులు తప్పలేదు అన్న దాహం పోతుందని మానవతే నిలుస్తుందని ఎదురు చూస్తున్నది రాయి దేశం ఎర్రపోడు పొడిచే ఆ రోజు కోసం కలలు కడుతున్నది అయ్యి దేశం కమ్యునిజం నిజమయ్యే రోజు కోసం కమ్యునిజం నిజమైయ్యే రోజు కోసం కమ్యునిజం నిజమైయ్యే రోజు కోసం ఎదురు చూస్తున్నది ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం కళలు కంటున్నదిరా ఈ దేశం కమ్యూనిజం నిజమయ్యే రోజు కోసం